Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. So చాలామంది ఏంటంటే papaya తింటే మిస్క్యారేజెస్ అవుతాయా, అబార్షన్స్ అవుతాయా అనే దాని గురించి అడుగుతుంటారు. It's purely myth అండి. యాక్చువల్లీ papaya అంటే మనకు రా papaya అంటే కాయలాగా ఉన్నప్పుడు అందులో పెపిన్ అండ్ కేసిన్ అట్లాంటివి ఉంటాయి. సో వాటిని కన్జ్యూమ్ చేసినప్పుడు అది అబార్షన్కి దారి తీసే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకనే రా papaya అంటే కొంతమంది రా papaya అంటే కాయలాగా ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని కర్రీస్లో వాడుకుంటారు, కొందరు పచ్చళ్ళు పెట్టుకుంటారు, కొందరు కీర్లో వేసుకుంటారు, అండ్ కొందరు ఏంటంటే హల్వా లాగా చేసుకుంటారు. సో అట్లాంటిది అంటే కాయగా ఉన్న papaya అనేది మనం తీసుకోకూడదు. వెరాజ్ రైప్ అండ్ papaya మంచిగా పండిన papaya ఏంటంటే అందులో it's a rich source అన్నట్టు. Vitamin A, vitamin C, folate levels, calcium levels, it's a very good rich source. So papaya తినడం వల్ల ఏంటంటే in fact baby brain development బాగా ఉంటుంది. ప్లస్ రెటినల్ డెవలప్మెంట్ అంటే ఐ డెవలప్మెంట్కి కూడా మనకు విటమిన్ ఏ చాలా మటుకు యూజ్ అవుతుంది. అవన్నీ ఏంటంటే it's nutritional values అనేది చాలా ఉంటాయి పప్పాయలో. అంతేకాని లైక్ papaya తినడం వల్లనే అబార్షన్ అవుతుంది అనేది మాత్రం it's purely a myth. But definite గా రా papaya మాత్రం అసలు కన్జ్యూమ్ చేయకూడదు. బట్ పండింది మంచిగా రైప్ అండ్ papaya మాత్రం మనం ఈజీగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. డైలీ వన్ బౌల్ మీరు తీసుకోవచ్చు and there is no harm. And in fact papaya తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా అడ్వాంటేజెస్ బోత్ మదర్కి బేబీకి. మదర్కి ఏంటంటే first of all nutrition wise it's very good. And second ఏంటంటే అందులో పీచు పదార్థం ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రెగ్నెన్సీలో మలబద్ధకము, కాన్స్టిపేషన్ రాకుండా కూడా మనకి హెల్ప్ అవుతుంది. అండ్ అందులో vitamin A levels, vitamin C, folate levels బాగుంటాయి కాబట్టి స్కిన్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది బోత్ మదర్ అండ్ లోపల పెరిగే బేబీకి కూడా skin development and even for nails కానీ hair development, especially the eye retinal development వీటన్నిటికీ కూడా హెల్ప్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు papaya పైన ఉన్న అపోహ అనేది తొలగించుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.